సమస్య కానీ, లేకపోతే మీ వార్డులో ఎవరైనా పార్టీ నమ్ముకున్న కార్యకర్తకు ఆర్థిక పరమైన సమస్యలు కానీ, వైద్యపరంగా సమస్యలు కానీ, వారికి ఎన్టీఆర్ వైద్య సేవలు ఉన్నా వర్తించకపోగా వాళ్ళ ఆర్థికంగా ఈ మధ్యన ఏదైనా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే సీఎం సహాయ నిధి నుంచి వారి అభ్యర్థనలు కానీ, ఇవన్నీ కూడా మీరు చర్చించుకొని అది మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఇచ్చినట్లయితే ఇప్పుడు నేను నాకుగా మీ వార్డు దగ్గరకు వచ్చి చేసే కార్యక్రమం ఈ యొక్క ఒత్తిడి తగ్గించిన వాళ్ళు అవుతారు. మీరు ఇప్పుడు ఎప్పుడైతే ఇవ్వడం జరుగుతూ ఉంటుందో మేము కూడా అధికారులతో చర్చించి రోడ్లు కానీ, లైట్లు కానీ, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవలోని ఇతర ఇతర సమస్యలు కానీ మీరు చెప్పిన మేము సులువుగా సమస్యలు తీర్చడంతో పాటు మాకు కార్యక్రమంలోని ఒత్తిడి తగ్గుతుంది, మేము ఇతర అంశాలపైన కాస్త దృష్టి సారించడానికి అవుతుందన్న విషయం మీరందరూ కూడా గుర్తించి అతి దగ్గరలో ఈ నెలలోనే ప్రతి వార్డులో కూడా వార్డు కమిటీ మీటింగ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, పెట్టుకోవాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి వార్డు కమిటీ మీటింగ్ అయిన తర్వాత 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్లు మనం పెట్టుకోవడం సాంప్రదాయం. మరి అలాగే 3 నెలలు పూర్తవుతున్న సందర్భంగా ఈ నెల జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం. జనరల్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు సాంప్రదాయంలో భాగంగా ఎమ్మెల్యేగా నేనే ప్రతి వార్డు కూడా మాట్లాడడం జరిగింది, రండి అని చెప్పి ఆహ్వానించడం కూడా జరిగింది. కిందటి జనరల్ బాడీ మీటింగ్ మీద ఈ జనరల్ బాడీ మీటింగ్ లో కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహం జోష్ తోటి ఉన్నారు, అది గమనిస్తా ఉన్నాం. జోష్లోని కారణాలు, మీకు ఏ సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి మీకు అందుబాటులో ఉంది. మీరు ఏ సమస్యతో వచ్చినా ఆ సమస్యతో వచ్చిన వారిని గంటల తరబడి కూర్చోపెట్టకుండా వచ్చిన వెంటనే అరగంటలోనే ఆ సమస్యని పరిష్కరించి సంబంధించిన అధికారితో మాట్లాడి మిమ్మల్ని పంపించడంతో పాటు మా మల్లరాజు గారు నవ్వేస్తా ఉన్నారు. పాటు ఈ సమస్య ఏమైందని కూడా మా ఎమ్మెల్యే ఆఫీసర్ మిమ్మల్ని అడుగుతా ఉన్నారు. ఈ సమస్య ఏమైంది, ఏ అయ్యిందా లేదా, అధికారి స్పందించాడా లేదా, లేకపోతే అధికారికి ఇంకా పాత వాసనలు పోలేదా అని కూడా అడుగుతా ఉన్నా. పాత వాసనలు పోకపోతే అతనికి కొత్త వాసన రుచి చూపిస్తా ఉన్నాం. ఎక్కడా కూడా మొహమాటాలు లేవు. ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, నెగ్గిన తర్వాత కామ్గా రిలాక్స్ కావచ్చు కదా అని. ఒకటే ఆలోచించుకున్నాం, మేయర్గా అయి ఉన్నారు, ఎమ్మెల్సీగా అయి ఉన్నారు, ఎమ్మెల్యేగా అయి ఉన్నారు. 3 సార్లు పదవులు వచ్చిన తర్వాత వస్తాది. ఒకసారి వీరికి పదవులు ఎక్కువైపోయినాయి, ఇంకొక అవకాశం తర్వాత ఇద్దాం, కొత్త వారిని చూద్దాం అని గ్యాప్ ఇచ్చి నెగ్గిన వారే కానీ ఏకంటిగా నెగ్గుకుంటూ రావడం కష్టం. కానీ 74,000 మెజార్టీ తోటి మీరందరూ కూడా మరొక అవకాశం ఇచ్చారు అని అంటే నేను మరింత రెట్టింపు బాధ్యతతోటి పని చేయాలన్న ఆలోచనతోటి పనిచేస్తా ఉన్నాను. అది మీరందరూ కూడా గమనించండి. వేరే ఏ ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే మరలా నా ఓటు ఇంకొక 5వ సంవత్సరంలోనే, నాకేసే ఓటు 5వ సంవత్సరంలోనే.